దీపావళి పండుగ కావడంతో వేదవతి ఇంట్లో తెగ హడావిడి పడుతూ ఉంటుంది. పేరుకు మాత్రం ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, కానీ ఒక్కరు ఒక్క పని కూడా చేయడం లేదు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారంటూ విసుక్కుంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ అక్క వల్లక్క అంటూ వస్తుంది. ఆ పిలుపు విని శ్రీవల్లి డైనింగ్ టేబుల్ కిందకి దూరిపోతుంది. ప్రేమ వెతుకుతూ బల్ల కింద ఉన్న వల్లి చేతిని తొక్కేస్తుంది. దాంతో బయటికి వస్తుంది శ్రీవల్లి. ఏంటి బల్లక్కాయ్ బల్ల కింద దాక్కున్నావు అని ప్రేమ అంటే, నేను దాక్కోవడం ఏంటి, బల్లలు బాగా తుడిచానా లేదా అని చెక్కింగ్ చేస్తున్నానంతే అని అంటుంది వల్లి. బాగానే తుడిచావు కానీ బయటికి రా అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, రాత్రి ఒళ్ళు నొప్పులే తగ్గలేదు, నేను నీకంటే వయస్సులో పెద్దదాన్ని, దేవతలాంటి నాతో ఆడుకోవడం ఆ దేవుడు కూడా క్షమించడు అని అంటుంది వల్లి. ఏం మాట్లాడుతున్నావక్క, నాకు బాగా తలనొప్పిగా ఉంది, నువ్వు కాఫీ బాగా పెడతావని అడగడానికి వచ్చాను అంతే అని అంటుంది. ఏంటి కాఫీ కోసమా, నేను ఇంకా కచేరీ కోసం అనుకున్నాను అని ఊపిరి పీల్చుకుంటుంది శ్రీవల్లి. అవును ప్రేమ, నీకు రాత్రి జరిగింది ఏది గుర్తులేదా అని వల్లి అంటే, అబ్బే గుర్తులేదక్కా అని అంటుంది ప్రేమ. నన్ను ధనియాలు దంచినట్లు దంచేసి ఏమీ గుర్తులేదంటావా? నిజంగా గుర్తులేదా, లేదంటే డ్రామాలాడుతుందా, అర్థం కావట్లేదే అని తలపట్టుకుంటుంది శ్రీవల్లి. దాంతో అబ్బా ఈ ఇంటర్వ్యూలు ఆపేసి కాఫీ పెట్టక్క అని అంటుంది ప్రేమ. ఇక శ్రీవల్లి కాఫీ పెట్టడానికి వెళ్తూ గుర్రుగా చూస్తుంది ప్రేమ వైపు. ఆ తరువాత నర్మదా వేదవతులు ఎంట్రీ ఇస్తారు. నమస్తే చెల్లాయ్ అని నర్మదా అంటే, నమస్తే కోడలా అంటూ వేదవతి వెటకారంగా నమస్కారాలు పెడతారు. నమస్తే నమస్తే అని అంటుంది ప్రేమ. నీకు సిగ్గులేదంటే ఏంటే నువ్వు చేసిన రచ్చ అని అంటుంది వేదవతి. నేనేం చేశానత్తా, వల్లి అక్క కూడా అలాగే అంటుంది. కూల్ డ్రింక్ ఇస్తే తాగాను, అంతా కలిసి ఆడుకున్నాం అంటూ ఏమీ తెలియనట్లుగా చెప్తుంది ప్రేమ. ఎట్టెట్టా కూల్ డ్రింక్ తాగి కూల్గా ఉన్నావా, ఆ తరువాత నువ్వు చేసిన బీభత్సం ఏంటో తెలుసా అంటూ రాత్రి జరిగింది మొత్తం చెప్తారు వేదవతి నర్మదాలు. దాంతో ప్రేమ, అయ్యయ్యో నేను అలా చేశానా, ఇంత సినిమా చూపించేనా అని తల బాదుకుంటుంది. కూల్ డ్రింక్లో మందు కలిపింది నేనే అని తిరుపతి అనడంతో ముగ్గురు కలిసి తిరుపతిని కుమ్మేస్తారు. Thanks for watching.